కావలి నియోజకవర్గ ప్రజలందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. తొలి ఏకాదశి 5 కర్మేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు, మనస్సు మొత్తం 11 కలిపి ఏకాదశి చాలా గొప్ప పర్వదినం. మన శరీర ఆకృతికి నిలవైనటువంటి 11 అంశాలతో ముడిపడినటువంటి రోజు కాబట్టి ఏకాదశిని విష్ణువు యొక్క కీర్తిగా ఈ సమాజం, ఈ సనాతన ధర్మం తెలియజేస్తుంది. అన్ని పండుగల్లో కల్లా ఏకాదశి అనేది చాలా గొప్ప పండుగగా మనం అభివర్ణిస్తున్నారు. అటువంటి పండుగ నాడు కావలి నియోజక ప్రజలందరూ కూడా సుఖశాంతులతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని, ఈ కావలి నియోజకవర్గం అభివృద్ధిలో మీరందరూ కూడా నాతో కలిసి నడవాలని, మనందరం కలిసి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందామని మీ అందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్కారం.